గరుత్మంతుడు సూర్యరథ సారథి అయిన అనూరుడికి తమ్ముడు. మేరు పర్వతంతో సమానమైన శరీరం కలవాడు. సమస్త సముద్రాల్లోని జలాలన్నింటినీ ఒక్క రెక్క విసురుతో ఎగరగొట్టగల రెక్కల బలం కలవాడు మన గరుత్మంతుడు. అందువలనే అతడికి సువర్ణుడు అనే పేరు కూడా ఉంది. ఉచ్చైశ్రవం అనే గుర్రము ఉద్భవించింది సముద్ర మదనంలో. అది శ్వేతవర్ణం కలది. కశ్యపుడు వినతల కుమారుడు గరుడు. ఒకరోజు వినతి ఆమె తోటికోడలు కద్రువ విహార సమయంలో ఆ తెల్లటి గుర్రాన్ని చూస్తారు. కద్రువ వినతితో గుర్రం తెల్లగా ఉన్న తోక మాత్రం నల్లగా ఉంది అని చెప్తుంది. వినతి గుర్రం మొత్తం తెల్లగానే ఉంది అని అంటుంది ఆమె. వాళ్ళిద్దరూ ఒకే పందెం వేసుకుంటారు. గుర్రపు తోక నల్లగా ఉంటే వినత కద్రువకు దాస్యం చేయాలి, గుర్రం మొత్తం తెల్లగా ఉంటే వినతకు కద్రువ దాస్యం చేయాలని. అప్పుడు కద్రువ తన కపట బుద్ధితో ఆమె సంతానమైన పాములను నాగులను పిలిచి ఆ అశ్వానికి వెనక తోకని వేలాడుతూ నల్లగా అయ్యేటట్టుగా వాటిని చుట్టుకొని ఉండమంటుంది. దానికి వారెవరూ ముందుగా అంగీకరించరు. కోపగించిన కద్రువ జనమేజయని సర్పయాగంలో నశించాలని కూడా శాపమిచ్చేస్తుంది. ఒక్క కర్కోటకుడు అనే కుమారుడు మాత్రం అశ్వవాలాన్ని పట్టి వేలాడి తల్లి పంతాన్ని గెలిపించాడు. అంటే వెనక తోక తెల్లగా ఉన్నా కూడా ఈ నల్లటి పాము తోకపు పట్టుకొని వేలాడుతుంటే అది చుట్టుకొని ఉండగానే తోక నల్లగా కనిపిస్తుంది కదా, అలా అన్నమాట. కొద్ది కాలం తర్వాత గర్భవతి అయిన వినత తనకు పుట్టిన రెండు గుడ్లలో మొదటి దాన్ని పగలగొట్టి చూస్తుంది. అప్పటికే ఇంకా పూర్తిగా ఆకారం ఏర్పడని ఏర్పడని అనూరుడు బయటకు వస్తాడప్పుడు, అమ్మా, నీ తొందరపాటు వలన నేను అవయవాలు లేకుండానే పుట్టాను, కానీ నీవు మాత్రం రెండవ గుడ్డును తొందరపడి పగలగొట్టవద్దు అని చెప్పి సూర్య భగవానుడికి రథ సారథిగా వెళ్ళిపోతాడు. కొద్ది కాలం తర్వాత జన్మించిన గరుత్మంతుడు తన తల్లి వినుత క్షేమం కోసం తల్లి రుణం తీర్చుకోవాలని, ఆమెకు దాస్యం నుంచి విముక్తి కలిగించాలని అమృతాన్ని తెచ్చిస్తానని పాముల తల్లి అయిన కద్రువకు మాట ఇస్తాడు. ఆ మాట కోసం అమృతాన్నే తేవాలని ఆకాశంలో పిడుగుల శబ్దం దద్దరిల్లేలాగా బలమైన రెక్కలతో బయలుదేరుతాడు మన గరుత్మంతుడు. ఈ సంగతి తెలిసిన ఇంద్రుడు భయపడి అమృతాన్ని కాపాడమని హెచ్చరికలు జారీ చేస్తాడు. దేవతా శ్రేష్ఠులంతా గరుత్మంతుడితో రాత్రింబవళ్ళు యుద్ధం చేస్తారు. పెట్టరేగిపోయిన గరుడు స్వర్గాన్ని చీకటిమయం చేసి తన రెక్కలతో దుమారాన్ని సృష్టిస్తాడు. అశ్వనీ దేవతలు, కుబేరుడు, వాయువు, యముడు ఇలాగా అందరు ఎదుర్కొని ఓడించి అమృతాన్ని సంపాదిస్తాడు. అతడిని ఎవరు ఏమీ చేయలేకపోతారు. గరుత్మంతుడు అమృతం తీసుకుని పోతుండగా విష్ణువు అతడిని సమీపించి, నీ విజయ సాధనకు మెచ్చుకున్నాను నేను, నీకేం వరం కావాలో కోరుకో అంటాడు. నిన్ను సేవించాలన్నదే నా కోరిక స్వామి అంటాడు గరుత్మంతుడు. తనకు వాహనంగా ఉండాలంటూ విష్ణువు వరమిస్తాడు. ఇంద్రుడు గరుత్మంతుడిని ఎదుర్కోలేక అతడి పరాక్రమాన్ని కొనియాడతాడు. అమృతం లేకుండానే నీవు మరణించకుండా ఉండే వరం పొందావు. నీవు తీసుకెళ్తున్న అమృతాన్ని ఎవరికైనా ఇస్తావేమో. అమృతం సేవిస్తే వారు జయించలేని వారవుతారు. దాన్ని ఎవ్వరికీ ఇవ్వకుండా తిరిగి ఇచ్చేస్తే నీవు ఏ కోరిక కోరినా నేను ఆ బహుమతి ఇస్తానంటాడు ఇంద్రుడు. ఆ నా తల్లిని రక్షించుకోవటానికే అమృతం కోసం వచ్చాను. నా మాట ప్రకారం కద్రువ సంతానమైన పాములకు ఈ అమృతం ఇచ్చి నా తల్లిని కాపాడుకుంటాను. వారు అమృతాన్ని తాగకముందే నువ్వు వెళ్ళి దానిని దొంగలించు, మన ఇద్దరి కోరికలు నెరవేరుతాయని చెప్పి ఇంద్రుడితో అంటాడు గరుత్మంతుడు ఉపాయం చెప్తూ. గరుత్మంతుడు అమృతంతో బయలుదేరి పాములకు ఆ పాత్ర నుంచి చాలా శ్రమపడి తెచ్చాను, మీరు తృప్తిగా అరగించి అమరులవ్వండి అంటూ తల్లిని తన భుజస్కంధాలపై ఎక్కించుకొని వాయు మనోవేగాలతో ఉడాయించేస్తాడు అక్కడి నుంచి గరుత్మంతుడు. నియమనిష్టల పేరుతో పాములను స్నానమాచరించాకే అమృతం తాగాలనే నిబంధన పెట్టి ఆ అమృత పాత్రను ఇంద్రుడు తీసుకెళ్లటం వేరే విషయం. తల్లి రుణం తీర్చుకోవటానికి ఎంత త్యాగం చేసిన గరుత్మంతుడు ఎవరైనా ఆదర్శంగా తీసుకోవాల్సిందే కదా. గరుత్మంతుడి వంటి మాతృప్రేమ గల కుమారుడు కావాలని ప్రతి తల్లి కోరుకుంటుంది. అందుకే గరుడ పంచమి రోజు గరుడ పూజ చేస్తారు మహిళలు. ఇంకోసారి ఇంకో విషయం విందాం. ఓం నమో వెంకటేశాయ.